ఎప్పుడు చేసినా poornam boorelu పర్ఫెక్ట్గా రావాలంటే ఈ టిప్స్ తోటి, ఈ కొలతలతోటి poornam boorelu చేయండి. పూర్ణం బయటికి రాకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగా వస్తాయి. అలాగే మంచి రంగుతోటి రుచిగా ఉండేలాగా ఎంత పెద్ద బూరెలు చేసినా పూర్ణం బయటికి రాకుండా పర్ఫెక్ట్ poornam boorelu ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vijaya Videos. ముందుగా పైన కోటింగ్ కోసం 3/4 కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నా. రేషన్ బియ్యం ఉంటే తీసుకోండి, లేదు మీ దగ్గర ఏ బియ్యం ఉంటే ఆ బియ్యమైనా తీసుకోండి. అలాగే హాఫ్ కప్కి ఒక 2-3 స్పూన్లు ఎక్కువగా మినపగుండ్లు అయితే తీసుకుంటున్నా. మీరు కావాలంటే ఈక్వల్ క్వాంటిటీలో కూడా మినపగుండ్లు రేషన్ బియ్యం తీసుకోవచ్చు. మినపపప్పు కాస్త ఎక్కువ ఒదిగొస్తుంది కాబట్టి నేను కొంచెం బియ్యం ఎక్కువ తీసుకున్నా. రొంటిని శుభ్రంగా కడిగి టైం ఉంటే ఒక 4 అవర్స్ నానబెట్టుకోండి, లేదంటే కనీసం 2-3 అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. రెండు కలిపి కాకుండా విడివిడిగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మినపగుళ్ళని మెత్తగా స్మూత్గా ఈ విధంగా అయితే పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. రెండు కలిపి పట్టుకుంటే అంత బాగా రాదు. మినపపప్పు మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకున్నాక తర్వాత బియ్యం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్గా మెత్తగా కాకుండా చేతికి కాస్త రవ్వగా నూకలాగా తగిలేలాగా మిక్సీ పట్టుకోవాలి. మనం చేతితోటి రఫ్ చేస్తే కాస్త నూక తగులుతున్నట్టు మిక్సీ పట్టుకోవాలి. ఆ విధంగా పట్టుకుంటే పైన కోటింగ్ క్రిస్పీగా లోపల పూర్ణం సాఫ్ట్గా బాగా వస్తుంది. చూడండి, చేతితోటి ఈ విధంగా రబ్ చేస్తే మనకు కాస్త నూక నూకగా తగలాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి, పైన కోటింగ్ చప్పగా లేకుండా ఉండడం కోసం. పూర్ణం పైన కోటింగ్ కూడా పిండి ఈ విధంగానే కలుపుకోవాలి. ఎక్కువ లూజున్నా బాగా రాదు, అలాగనే గట్టిగా కూడా కలుపుకోవద్దు. చేతితోటి ఈ విధంగా ముంచి చూస్తే ఇలా పడిపోకుండా ఉండే విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ టిప్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలాగే మంచి రంగు రావాలంటే poornam boorelu ఇందులో ఒక 2 స్పూన్స్ గోధుమ పిండి కలపాలి. గోధుమ పిండి కలిపితే poornam boorelu మంచి రంగు వస్తాయి. ఇలా కలిపిన వెంటనే బూరెలు వేయకుండా ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇస్తే బూరెలు బాగా వస్తాయి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని లోపల పూర్ణం ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక పాత్రలో 2 కప్స్ శనగపప్పు తీసుకుని శుభ్రంగా కడుక్కొని నేను ఒక హాఫ్ అన్ అవర్ అయితే పప్పును నానబెట్టుకున్నాను. పాత్రలో ఉడికించుకునేటప్పుడు పప్పు నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుద్ది. ఈ టిప్ కూడా గుర్తుంచుకోండి. అలాగే ఇందులో 1 లీటర్ వాటర్ పోసుకొని పప్పుని ఉడికించుకోవాలి. పప్పు పొంగు రాగానే మూత తీసేసి పైన ఈ పొంగు తేటగా ఉండే వైట్ కలర్ అంతా తీసేయాలి. మీరు కావాలంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో పప్పు ఉడికించుకోవాలనుకుంటే మీడియం మంట మీద 3 విజిల్స్ రాగానే వెంటనే ఆ హీట్ అంతా తీసేసేయాలి. ఆ విధంగా పప్పు ఉడికించుకోండి. ఇంకొంచెం పప్పు ఉడకాలి. ఒక 60% ఉడికింది, 80% వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మరి 100% మెత్తగా పప్పు అయితే ఉడికించుకోకండి, అప్పుడు పూర్ణం బాగా రాదు. పప్పు ఉడికించుకునేటప్పుడు ఈ టిప్ ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. పప్పు ఉడికినాక ఇలా రంధ్రాలు ఉండే గిన్నెలు వేసుకుని పప్పుని వడకట్టుకోవాలి. ఇలా వాటర్ అంతా పోయినాక చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కూడా మిక్సీ పట్టుకోకూడదు.
ఈ వాటర్ తోటి కట్టుచారు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలన్నది ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. కొద్ది కొద్దిగా పప్పు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని ఇందులో 2 కప్స్ బెల్లం ఇలా పగల కొట్టి వేసుకోవాలి. ఈక్వల్గా ఉండాలి బెల్లం కానీ పప్పు కానీ, అప్పుడు స్వీట్ బాగా పర్ఫెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరుగుతుంటుంది. ఇలా ఎక్కడ గడ్డలు లేకుండా బెల్లాన్ని అంతటిని బాగా కరిగించుకున్నాక ముందుగా మిక్సీ పట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. శనగపప్పు 80% ఉడికినాక ఇలా మిక్సీ పట్టుకుంటే ఈ విధంగా పొడి పొడిగా బాగా వస్తుంది. అప్పుడు బూరెలు కూడా బాగా వస్తాయి. 100% పప్పును ఉడికించుకున్నారనుకో మెత్తగా పప్పు అంత బాగా రాదు. ఇలా బెల్లంలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కలిసేలాగా కలుపుకోండి. అడుగంటకుండా కలుపుతూ ఉంటే బాగా కలిసిపోతుంది. మీరు తీసుకున్న బెల్లం బట్టి పూర్ణం కలర్ అయితే ఉంటుంది. బెల్లం కాస్త తెల్లది కాబట్టి ఈ విధంగా కలర్ ఉంది. అదే కాస్త బెల్లం బ్రౌన్ కలర్గా ఉండే తీసుకుంటే పూర్ణం కూడా కాస్త బ్రౌనిష్గా కనిపిస్తుంది. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఎలాచి పౌడర్ వేసుకుని ఒకసారి కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటే ఈ పూర్ణం 10-15 రోజులైనా పాడైపోకుండా బాగా ఉంటుంది. ఇలా పూర్ణం పిండి పర్ఫెక్ట్గా ఉంటే బూరెలు కూడా బాగా వస్తాయి. ఈ పిండిని చల్లారి పెట్టుకొని ఇప్పుడు మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో ఉండలైతే రౌండ్గా చేసి పెట్టుకోండి. ఈ పూర్ణం పిండితోటి బూరెలు చేసుకోవచ్చు. అలాగే ఇంకాస్త పిండి మిగిలిందనుకుంటే భక్ష్యాలు కూడా చేసుకోవచ్చు. పర్ఫెక్ట్ భక్ష్యాలు ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో చేసి పెట్టిన, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా రౌండ్గా బాల్స్ లాగా చుట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఒక కడాయిలో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక బూరెలు వేసుకోవాలి. కొంచెం పిండి ఈ విధంగా వేస్తే పిండి బాగా తేలితే ఆయిల్ బాగా హీట్ ఉన్నట్టు. ముందుగా చేసుకున్న పూర్ణం బాల్స్ వేసుకుని పిండి అంతా బాగా కోట్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకొని వేడి వేడి నూనెలో స్పూన్తో కానీ చేత్తో కానీ ఇలా బూరెలు వేసుకోవాలి. ఆయిల్కి సరిపడా బూరెలు వేసుకోవాలి, మరి ఎక్కువగా కూడా వేసుకోకూడదు. కడాయి కూడా కాస్త లోతుగా ఉండే కడాయి అయితే బాగుంటుంది, వెడల్పుగా ఉండే కడాయి కంటే కూడా. బూరెలు వేసుకుని వెంటనే కదపకండి. ఒకవేళ తగులుకున్న ఆయిల్లో రెండో సైడ్ తిప్పినప్పుడు కదిపితే విడిగా విడిగా అయిపోయి వస్తాయి. ఇలా మంచి రంగు వచ్చేంత వరకు ఎర్రగా బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పూర్ణం బయటికి రాకుండా పెద్ద సైజులో మంచి రంగుతోటి పూర్ణం బూరెలు రెడీ. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు బాగా వస్తాయి. నేను చెప్పిన టిప్స్ అన్ని పాటించండి. పైన క్రిస్పీగా లోపల పూర్ణం సాఫ్ట్గా టేస్టీగా బాగా ఉంటాయి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ బూరి